Hi friends, welcome to Manjula's best kitchen. ఈరోజు కరాచీ హల్వా ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఉండలు లేకుండా ఒక కప్పు వరకు ముందుగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పులు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పుల వరకు పంచదార వేసుకోవాలండి. కప్పున్నర, అదే కప్పుతో కప్పున్నర వాటర్ వేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులో 1 స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోవాలండి. ఇప్పుడు మనం వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. చిన్న మంట మీద పెట్టే చేసుకోవాలండి, పెద్ద మంట పెట్టకూడదు. అడుగు అంటుకోకుండా చూసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలి, ఆగకుండా అలా కలుపుతూనే ఉండాలి. ఇందులో ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇలా కలుపుతూనే ఉండాలండి, బాగా దగ్గరగా అయిపోవాలి. అంటుకోకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. 1 స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. ఇందులో నెయ్యి వేసుకోవాలి. అలా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఒక్కసారి నెయ్యి వేసేయకూడదు.
నెయ్యి అనేది హల్వాకి ఎక్కువగా పడుతుందండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుంటే ఒక కప్పు వరకు నెయ్యి పడుతుంది.
నెయ్యి అనేది పైకి కనిపిస్తుందండి. అయిపోయినట్టయితే మనం ఇందులో గిన్నెకి రాసుకొని మనం ఇలా చేస్తే ఉండలాగా అయినట్టుంటే అయిపోయినట్టే. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, దోసపప్పు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి.
గిన్నెకి నెయ్యి రాసుకొని ఉంచుకున్నానండి. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న హల్వా వేసుకొని సాఫ్గా ఒత్తుకోవాలి. పైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి.
చల్లారిపోయిందండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన కరాచీ హల్వా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్స్లో పెట్టండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.